అందరికీ నమస్కారం. Welcome to Indian Culture and Spirituality channel. మనం మాట్లాడే మాటలకి ఎంతో శక్తి ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా మాటల్ని ఆచి తూచి మాట్లాడండి, అంతేకాదు సమయ సందర్భాల్ని బట్టి కూడా మాట్లాడండి అని చెప్తూ ఉంటారు. మరి నిజంగా మనం మాట్లాడే మాటలకి అంత శక్తి ఉందా? దానివల్ల ఏదైనా మంచి ఫలితం లేదా చెడు ఫలితాలు కూడా కలుగుతాయా అనే క్వశ్చన్ మీకు కూడా ఉందా? 100% ఆ రెండు కూడా జరుగుతాయండి. మరి అది ఏంటో అన్నది ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. Let us start the video. ఈ వీడియో మనం ఒక కథ ద్వారా చూద్దాం. ఒకానొకప్పుడు ఒక పెద్ద సామ్రాజ్యాన్ని కౌమారుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. కౌమారుడు స్వతహాగా మంచి వ్యక్తి. తాను ప్రజలందరినీ కూడా బాగా చూసుకుంటున్నాడు. ప్రజలతో పాటు బంధువుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా బాగా చూసుకుంటున్నాడు. కౌమారుడికి ఎప్పుడూ కూడా ఒకే ఒక కోరిక, తన సామ్రాజ్యము తనతోనే ఉండాలి, అదేవిధంగా తాను ఎప్పుడూ యవ్వనంగా ఉండాలి అన్నది కౌమారుడి కోరిక. ఒకనాడు కౌమారుడు బాగా అలసిపోయి రాత్రి గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ రోజు కౌమారుడికి ఒక వింతైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తన నోట్లో ఉన్న పళ్ళు, దంతాలు అన్నీ కూడా కింద పడిపోయి రాలిపోయినట్టు కౌమారుడికి స్వప్నం వచ్చింది. యవ్వనం కోసం ఎంతో ఆలోచించే కౌమారుడు ఇటువంటి స్వప్నం రాగానే కలవరపడ్డాడు. వెనువెంటనే అందరూ కూడా రాజ్యసభకి రమ్మనమని మంత్రుల్ని పిలిపించాడు. అందరు మంత్రులు రాజ్యసభకి వచ్చి కౌమారుడు ఏం చెప్పబోతున్నాడా అని ఆశగా చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో కౌమారుడు తన స్వప్నాన్ని వివరించి, ఈ స్వప్నం తాలూకా సిగ్నిఫికెన్స్, దీని తాలూకా అర్థం ఏంటి అన్నది ఎవరు చెప్తారో అని అడిగాడు. అయితే అందరూ మంత్రులు కూడా ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఈ స్వప్నం తాలూకా అర్థం ఏంటి అన్నది అందరూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో ఒక పండితుడు, ఈ పండితుడికి కొంచెం అహంకారం ఎక్కువ. తనకి అన్నీ తెలుసు, నేను జ్ఞానవంతుడిని, నేను పండితుడిని అనే అహంకారం ఇతనికి కొంచెం ఎక్కువ. ఆ అహంకారంతో పైకి లేచి, మహారాజా, మీ స్వప్నానికి అర్థం ఏంటా అన్నది నేను చెప్పగలను అని గర్వంగా మాట్లాడాడు. అది వినగానే కౌమారుడు కూడా చాలా ఉత్సాహంతో, చెప్పండి, నేను వింటాను అని కౌమారుడు కూడా చెప్పాడు. అయితే ఈ పండితుడు, మహారాజా, ఇది చాలా చాలా దుస్వప్నం. దీనికి చాలా చెడు ఫలితాలు కలుగుతాయి. మీకన్నా మీ పిల్లలు, మీ భార్య అందరూ మీకన్నా ముందే చనిపోతారు. మీరు చివరి వరకు ఏకాకిగా ఉండవలసిందే అని పండితుడు చాలా గర్వంగా తన పాండిత్యం గర్వంతో చెప్పడం మొదలుపెట్టాడు. అది వినగానే కౌమారుడికి చాలా కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చిందంటే ఆ పండితుడిని వెనువంటనే ఉరి తీయమని అక్కడ ఉన్న భటుల్ని ఆదేశించాడు. భటులు వెంటనే రాజ్య ఆజ్ఞని తిరస్కరించలేరు కదా, వెనువంటనే ఆ పండితుడిని ఉరి తీయడానికి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన వెంటనే రాజ్యసభలో నిశ్శబ్దం అన్నది చేరుకున్నది. అందరూ కూడా నిశ్శబ్దంగా రాజు నెక్స్ట్ ఎవరిని ఏం చేయబోతున్నాడో అని భయంతో కూడా కూర్చున్నారు. అయితే కౌమారుడు, నాకు ఈ స్వప్నానికి ఈ కరెక్టు అర్థం ఎవరు చెప్పగలుగుతారో వాళ్ళకి నేను మంచి బహుమతి ఇస్తాను అని మళ్ళీ కూడా ప్రకటించాడు. ఇప్పుడు కౌమారుడి మాటలకి ఒక యంగ్ పండితుడు తాను లేచి, మహారాజా, ఈ కలకి నేను సరైన అర్థం చెప్పగలను అని లేచాడు. అందరూ కూడాను ఈ యంగ్ ప్రీస్ట్, ఈ యంగ్ పండితుడిని చూడడంలోనే ఎక్కువగా ఏమంటారు, ఇతను ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటున్నాడు? ఆల్రెడీ ఒక పర్సన్కి ఒక పనిష్మెంట్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇతను ఏదైనా మాట్లాడితే ఇతనికి కూడా పనిష్మెంట్ వస్తుంది కదా, మరి ఎందుకు ఇతను ఇంత రిస్క్ తీసుకుంటున్నాడు అని మంత్రులందరూ కూడా అతని వైపే చూడడం మొదలుపెట్టారు. కానీ ఇతను చాలా ఏమంటారు, వినయంగా, వినయ విధేయతలతో, తనకి ఎటువంటి గర్వము లేదు తన పాండిత్యం మీద. సో అతను ఈ కలను ఈ విధంగా వివరించబోలు పెట్టాడు. మహారాజా, ఇది చాలా చాలా మంచి స్వప్నం, శుభ స్వప్నం. ఈ స్వప్నం వల్ల చాలా మంచి ఫలితాలు మీకు జరుగుతాయి. ఈ స్వప్నం ద్వారా తెలుసుకుంటుంది ఏంటంటే, మీరు మీ పిల్లల కన్నా, మీ భార్య కన్నా ఎక్కువ రోజులు చిరంజీవిగా బ్రతుకుతారు. ఇది మీకు మంచిది, ఈ సామ్రాజ్యానికి కూడా మంచిది అని ఈ యువ పండితుడు ఆ విధంగా మాట్లాడగానే కౌమారుడికి ఎంతో ఆనందం కలిగింది. ఎంతో ఆనందం కలిగి వెనువెంటనే కౌమారుడికి అనేక రకాల బహుమతులు, బంగారు నాణాలు, వజ్రాలు, వైడూర్యాలు ఇలా అన్ని రకాలుగా కౌమారుడికి ఆ బహుమతులు ఇచ్చి ఎంతో సంతోషం చెప్తూ thanks చెప్పగలిగాడు. అది వినగానే మిగిలిన మినిస్టర్స్ అందరూ కూడాను తమలో తామే నవ్వుకుంటూ ఉన్నారు. అది మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇక్కడ ఓన్లీ పవర్ ఆఫ్ వర్డ్స్. మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీనింగ్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు. బట్ మనం వాడే పదాలు ఎంత పవర్ఫుల్లో మీరు అర్థం చేసుకోండి. మొదటి బ్రాహ్మణుడు తన గర్వంతో అన్ని నెగెటివ్ వర్డ్స్ వాడాడు. అందువల్లనే తనకొచ్చింది పనిష్మెంట్. అదే సెకండ్ బ్రాహ్మణుడు తన వినయ విధేయతలతోని నెగెటివ్ వర్డ్స్‌ని వదిలేసి పాజిటివ్ వర్డ్స్ చెప్పడం వల్ల తనకి బహుమానం కలిగింది. సో, మన జీవితం కూడా అంతేను. మనం పాజిటివ్ వర్డ్స్ చూసి వాడితే మన చుట్టూ కూడా పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అన్నది క్రియేట్ అవుతుంది. మనం అన్నిట్లో కూడా సక్సెస్‌ఫుల్ కాగలుగుతాము. సో, ఈ రోజు నుంచి కొంచెం కొంచెంగా ప్రయత్నిస్తూ మనం ఈ నెగటివిటీని తీసేద్దాం. పాజిటివ్ వైపు ప్రయాణిద్దాం. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.